ఇరవై ఎనిమిదవ శ్లోకము. సమం సర్వేషు భూతేషు తిష్టంతం పరమేశ్వరం వినశ్యత్స్వ వినశ్యంతం యః పశ్యతి స పశ్యతి. సరే, ఆ పరమాత్మను తీసుకున్న జ్ఞాని, పరమాత్మను తెలుసుకున్న జ్ఞాని ఎవరు, ఏం అనుభవిస్తారు, ఇవన్నీ చెప్తున్నారనమాట. వాళ్ళకి అను వాళ్ళకి ఎవరైతే ఇది నిజంగా తెలుసుకున్నారో వాళ్లే భగవంతుడిని తెలుసుకున్నట్టట. అది ఏంటి? సమం సర్వేషు భూతేషు, అన్ని ప్రాణికోటిలో చరాచర జగత్తు మొత్తం అంతటిలో కూడా, మొత్తం జగత్తంతా కూడా ఆ పరమేశ్వరుడు సమంగా ఉన్నాడు, అన్ని చోట్ల సమంగా ఉన్నాడు. ఇది తెలుసుకున్నవాడే నిజంగా తెలుసుకున్నవాడు. ఇది తెలుసు, ఇది దీనిని చూడగలిగిన వాడు, అంటే దీని అనుభవపూర్వకంగా తెలుసుకోగలిగిన వాడు, తన జ్ఞాన దృష్టితో ఎక్స్పీరియన్స్ చేయగలిగిన వాడే నిజమైన తెలుసుకున్నవాడు, వాడే జ్ఞాని. అంటే కొంతమందిలో ఎక్కువగాను కొంతమందిలో తక్కువగాను ఏమీ లేదు. ప్రకటితం అవ్వడం డిఫరెన్స్ ఉండొచ్చు. మనం విభూతి యోగంలో చాలామందికి ఇక్కడే డౌట్ వస్తుంది, అందరిలో సమంగా ఉన్నప్పుడు మరి భగవంతుడు నేను వారిలో ఉన్నాను అని వారి పేర్లు ఎందుకు చెప్పారు అని నన్ను చాలామంది అడుగుతూ ఉంటారు. అంటే వాటిలో కొంచెం ఎక్కువగా ప్రకటితం అవుతూ ఉంటారు. ఎందుకంటే అక్కడ కొన్ని వ్యాపారాలు నిర్వర్తించవలసి వస్తుంది కాబట్టి. ఇక్కడ ఏంటంటే ప్రతి మనిషిలో సర్వం సమం సమంగా ఉన్నారు. ఎవరు ఎక్కువ తెలుసుకున్నారో వాళ్ళకి ఆ జ్ఞానం ద్వారా ఆ పరమేశ్వరుడి దగ్గరికి చేరతారనమాట, మోక్షం పొందుతారు. ఇరవై తొమ్మిదవ శ్లోకము. సమం పశ్యన్ హి సర్వత్రా సమవస్థితమీశ్వరం నహి నస్త్యాత్మనాత్మానం తతో యాతి పరాం గతిం. ఈ సమస్త జీవరాశిలోనూ సమంగా ఉన్న ఆ పరమాత్మని సమంగా వ్యాపించడాన్ని ఎవరైతే అనుభవపూర్వకంగా తెలుసుకున్నారో వాళ్ళు తమ ఆత్మని తమను హింసించుకోవడం. అంటే ఏంటంటే ఆత్మని హింసించుకోవడం అంటే మళ్ళీ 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 జన్మలు తీసుకుని తనను తను హింసించుకోడు. ఇంకా వాళ్ళు ఏంటంటే ఈ గుణాలకి విషయాలకి అతీతంగా వెళ్ళిపోయి మోక్షం సంపాదించి చక్కగా ఆ సచ్చిదానంద స్థితిలో ఉండిపోతారు. మనం అనుకున్నాం కదా, ఈ మొత్తం ప్రపంచం అంతా దుఃఖమే, ఏ సుఖమున్నా దాని వెనకాల ఇమ్మీడియట్గా ఒక దుఃఖం వచ్చేస్తుంది. అందుకని మొత్తం ప్రపంచమంతా కూడా దుఃఖమయం. ఆ ఆత్మ చైతన్యంలో ఎవరైతే స్థితుడవుతాడో, శరీరం యొక్క స్థితికి క్షేత్రానికి అతీతంగా ఎవరైతే ఎదిగి ఆ క్షేత్రజ్ఞుడిని జ్ఞానం ద్వారా అనుభవపూర్వకంగా తెలుసుకుంటారో వారు ఇంకా వాళ్ళ ఆత్మని హింసించుకోరు. అంటే వాళ్ళకి జన్మ పరంపర నుంచి ముక్తి లభిస్తుంది, ఆ సచ్చిదానంద స్థితికి చేరుకుంటారు, ఎల్లప్పుడూ ఆనందంగా ఉంటారనమాట. అలాగే ముప్పయో శ్లోకము. ప్రకృత్యైవ చ కర్మాణి క్రియమాణాని సర్వశః యః పశ్యతి తథాత్మానం అకర్తారం స పశ్యతి. ఇప్పుడు ఈ ప్రకృతిలో జరిగే పనులన్నీ కూడా వాటంతట అవే ప్రకృతి ద్వారా సహజ సిద్ధంగా జరిగిపోతూ ఉంటాయి. మనం ముందు కూడా తెలుసుకున్నాం కర్మయోగంలో. ఇందులో ఆ ఎవరైతే మన చైతన్యం ఏదైతే ఉందో అది కేవలం ఆత్మ దీనికి కావలసిన శక్తిని ప్రసాదిస్తూ ఉపద్రష్టగా ఉంటుంది. అంటే దగ్గర సమీపం నుంచి సాక్షిభూతంగా ఉంటుందన్నమాట. ఇది ఎవరైతే తెలుసుకుంటారో, అంటే పనులు చేసేది ప్రకృతి, చైతన్యం యొక్క చైతన్యం నుంచి శక్తి తీసుకుని ఎనర్జీ తీసుకుని వికారాలు లో లోనయ్యేది, కర్మలు చేసేది అన్నీ కూడా ప్రకృతి. అది కూడా న్యాచురల్గా దానంతటదే చేసుకుపోతూ ఉంటుంది అని ఈ విషయం తెలుసుకున్న వాళ్ళు జ్ఞానవంతులు అవుతారు, నిజమైన జ్ఞాని అని చెప్తున్నారనమాట. ముప్పై ఒకటవ శ్లోకము. యదా భూత పృథగ్భావం ఏకస్థమనుపశ్యతి తత ఏవ చ విస్తారం బ్రహ్మ సంపద్యతే తదా. ఇప్పుడు మనకి విడివిడిగా కనిపిస్తున్నారు రకరకాల మనుషులు, చెట్లు, చేమలు, ఇవన్నీ కూడా రకరకాల క్షేత్రాల కింద కనిపిస్తున్నాయి అన్నమాట, ఉపాధుల కింద కనిపిస్తున్నాయి. కానీ వీటిల్లో ఉన్న చైతన్యం ఒక్కటే. సూర్యుని నుంచి కిరణాలు ప్రకాశించినట్టు ప్రసాదించిన పరమాత్మ యొక్క చైతన్యమే అన్నిటిలోనూ వ్యాపించి ఉంది. అంటే సూక్ష్మంగా చూస్తే ఈ ఉపాధులన్నీ కూడా ఒక చైతన్యం యొక్క ముద్ద, పరమాత్మ చైతన్యం యొక్క అంశమే. కాబట్టి ఈ విడివిడిగా ఉన్న జీవకోటిని అంతటినీ కూడా ఏకంగా ఎవరు చూస్తారో, ఆ ఆ బ్రహ్మే ఉంద ఉన్నాడు అన్నిటిలోనే పరబ్రహ్మే ఉన్నాడని ఎవరు చూస్తారో వారు ఆ పరమాత్మనే పొందుతారు. అంటే ఈ అనుభవపూర్వకంగా ఈ జ్ఞానము, అన్ని భూతాల్ని సమంగా చూడగలిగే ఒక జ్ఞానం సంపాదించడమే, అనుభవపూర్వకంగా చూడగలగడమే మోక్షము అని చెప్తున్నారనమాట.
గీతా శ్లోకాలకి అర్థాన్ని సులభమైన వాడుక భాషలో వివరించడానికి ప్రయత్నిస్తున్నాను. నా ఈ ప్రయత్నం మీకు నచ్చినట్లయితే Bhakthi Unlimited ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.